మార్గశీర్షం ఒక విలక్షణమైన మాసం. మార్గశీర్షం అంటే మార్గాల్లో శ్రేష్టమైనది, ఉపయోగకరమైనదని అర్థం. అది ఏ మార్గం అంటే భగవంతుని పొందు భక్తి మార్గం. శీర్షప్రాయమైన ఈ మార్గం మిగిలిన మార్గాలన్నిటికన్నా ప్రధానమైనది. ప్రాముఖ్యతతో పాటు పవిత్రత కూడా ఏర్పడడం ఇది శ్రేష్టమైనది. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన మాసం మార్గశిరం. బృహత్సామ తదా సామ్నం గాయత్రీం ఛందసామహం మాసానాం మార్గశీర్షోహ ఋతూనాం కుసుమాకరం అనే శ్లోకంలో మార్గశీర్షాన్ని నేనే, ఆరు ఋతువుల్లో పుష్ప సౌరభం నేనే, సామవేదానికి చెందిన గానాల్లో బృహత్సామాన్ని నేనే, ఛందస్సులో గాయత్రి ఛందాన్ని, శోభ అధికంగా ఉండే వసంతకాలాన్ని నేను అని భగవద్గీతలోని విభూతి యోగంలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే పేర్కొన్నాడు. సూర్యభగవానుడు పన్నెండు నెలల్లో నెలకి ఒక మాసం చొప్పున మారుతూ ఉండేదాన్ని మాస సంక్రమణం అంటారు. ఇలా సంవత్సరానికి పన్నెండు సంక్రమణలు వస్తాయి. సూర్యుడు తులారాశి నుంచి వృశ్చిక రాశిలోనికి ప్రవేశించడం వృశ్చిక సంక్రమణం అంటారు. ఈ మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువు, మహాలక్ష్మీదేవికి, సూర్యభగవానుడికి కూడా ప్రీతికరమైన మాసం. హిందువులకు పవిత్రమైన భగవద్గీత జన్మించిన మాసం. ఈ మాసమంతా శ్రీ మహావిష్ణువును తులసీదళంతో పూజించడం పుణ్యప్రదం. శుక్లపక్ష ద్వాదశి నాడు పంచామృతాలతో అభిషేకం చేయాలి. శ్రీహరితో పాటు సూర్యభగవాన్ని పూజించి శుభాలను పొందాలని ఏ పని చేస్తున్నా ఈ మాసంలో ఓం దామోదరాయ నమః, ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని పఠించాలని శాస్త్రం వివరిస్తుంది. రోజు బ్రాహ్మీ ముహూర్తంలో తులసి సన్నిధిలోని మట్టి ఆకులను తీసుకొని ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠిస్తూ శరీరానికి పూసుకొని స్నానం చేయాలి. మార్గశిర గురువారాల్లో శ్రీ మహాలక్ష్మిని పూజిస్తూ మార్గశిర లక్షవారం వ్రతం చేయడం, ద్వాదశి అభిషేకం వల్ల ఆయుర ఆరోగ్యాలు వృద్ధి చెందుతాయి. ఆధ్యాత్మికంగా మానసిక శక్తిని ఇచ్చే ఈ మార్గశిర మాసంలో భగవంతునిలో లాయించాలని తపన కలిగిన వారు వైష్ణవ ప్రధానమైన లక్ష్మీ వ్రతాన్ని ఆచరించడానికి అర్హులే. ఈ మాసంలోనే ధనుర్మాసం మొదలవుతుంది. ధనుర్మాసంలో ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి మధుసూదనుడు అనే నామంతో శ్రీ మహావిష్ణువుని పూజించాలి. ఈ రోజు నుంచి ధనుర్మాసం ప్రారంభమైనట్లే. రోజు వైష్ణవాలయాల్లో ప్రత్యేక అర్చనలు జరుగుతాయి. మార్గళి వ్రతం అనే పేరుతో గోదాదేవి ఈ ధనుర్మాసం అంతా విష్ణు వ్రతాన్ని చేపట్టి రోజుకొక పాసురంతో స్వామిని కీర్తించింది. మార్గశీర్షంలో మృగశిరతో కూడిన పూర్ణిమ శ్రేష్టం. లవణం దానం చేయడం, మార్గశిర మాస విధులను పాటించడం వల్ల అనంత పుణ్యఫలాలు ప్రాప్తిస్తాయి. అంతేకాదు, ఈ మార్గశిర లక్షవారాల్లో కనకమహాలక్ష్మిని చాలా విధిగా అయితే పూజలు చేస్తూ ఉంటారు. ప్రతి లక్షవారం విశాఖపట్నంలోని కనకమహాలక్ష్మి ఆలయం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది.